Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, 9 రోజుల పాటు నియమంగా పెట్టుకున్న వాళ్ళు, నవరాత్రులు చేసిన వాళ్ళు ఒక లెక్క అయితే, చాలా సార్లు 9 రోజుల పాటు ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళకి కుదరకపోవచ్చు. 2 రోజులు, 3 రోజులు, 5 రోజులు పెట్టుకోవాలంటారు. సో ఎలాంటి నియమాలు వీళ్ళు పాటించాలి? అసలు మాకు అసలు లెక్క లేదండి, మా ఇంట్లో ఆచరణ లేదండి, మేము పెట్టుకోమండి అన్న వాళ్ళు minimum to minimum at least ఇది చేయండి, మీరు ఏ ఖర్చు లేకుండా చారు సరిపోతుంది, అంతటి పుణ్యఫలమే మీకు లభిస్తుంది అనడానికి ప్రశ్న కొంచెం పెద్దదే గురుగారు.
అంటే ఈ 9 రోజులు వీలైతే చక్కగా పూజాది కార్యక్రమాలు ప్రతిరోజు చేసుకోవడం. కొంతమంది లేటుగా స్పందిస్తారు, అయ్యో అందరు మొదలుపెట్టారు మనం కూడా చేస్తే బాగుండు కదా అంటే అప్పుడు 7 రోజులుగా చేసుకోవాలి, లేదా 5 రోజులుగా చేసుకోవాలి. హీన పక్షంలో 3 రోజులుగానైనా చేసుకోవాలి. అంటే అష్టమి, నవమి, సప్తమి, అష్టమి, నవమి ఈ 3 రోజులైనా చేసుకోవాలి, లాస్ట్ 3 డేస్ అయినా.
లాస్ట్ 3 డేస్
అయితే ఈ యొక్క సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు చేస్తున్నంతసేపు బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించాలి, దాంపత్యము నిషేధము. అలాగే ఆడవాళ్ళు చాలామంది శిరస్నానం చెయ్యాలని అంటారు, 9 రోజులు అని అంటుంటారు.
ఈ 9 రోజులు చేయాలా?
వాస్తవానికి స్త్రీకి వెసులుబాటు అనేటువంటి శాస్త్రంలో ఉంది. నీళ్లు చల్లుకున్నా సరిపోతుంది, అవకాశం ఉంటే చేయగలిగే శరీరం సహకరిస్తే చేసుకోవచ్చు.
అదేలేండి గురువు.
ప్రతిరోజు చేయాలనే నియమం అయితే మాత్రం ఏం లేదు. కానీ ఈ 9 రోజుల్లో మాత్రం గోళ్ళు కత్తిరించకూడదు.
మగవాళ్ళకండి
తర్వాత చాలామంది బ్యూటీ పార్లర్కి వెళ్ళి కట్ చేయించుకుంటారు, హెయిర్ కట్ చేయించుకోకూడదు. ఇది నియమాన్ని పాటించాలి. తర్వాత ఆ చేసుకునే స్త్రీమూర్తి సుమంగళిగా ఉన్నప్పుడు సుమంగళిగా చక్కగా ఆ సుమంగళి ధరించేటువంటి వస్తువుని చక్కగా ధరించడం, పసుపు ఇవన్నీ కూడా, అలాగే పూలు ధరించడం, చక్కగా చీర అమ్మవారే ఉన్నట్టుగా ఉండాలి, అమ్మవారి నామమే సదా జపిస్తూ ఉండాలి, ఇలా జరుగుతూ ఉండాలి.
గురుగారు
తర్వాత పూర్వ సువాసినులు కూడా ఈ అమ్మవారి పూజలు చేసుకోవచ్చు, తప్పులేదమ్మా.
నవరాత్రులు చేసుకోవచ్చా గురుగారు?
ఎందుకంటే అమ్మవారు అందరికీ అమ్మ, వీళ్ళకే అమ్మ వరాలు ఇస్తుందని ఎక్కడ శాస్త్రంలో చెప్పబడలేదే. అదే అమ్మవారు దశమహావిద్యల్లో ధూమవతి కూడా పూర్వ సువాసిని అవతారమే. అంటే ఇక్కడ పిచ్చి జనాలు, మీరు పిచ్చోళ్ళురా మీరు అంటూ లెక్క పెట్టుకున్నారు, కానీ నా దశావతారాల్లో ఇది కూడా ఒకటి ఉంది నాకు సంబంధించింది, కాబట్టి మీరు పూర్వ సువాసిని వేరుగా చూడాల్సిన పని లేదు అని చెప్పి అమ్మవారే తన అవతారంగానే చూపించింది. ఇంక అంతకన్నా పెద్ద సాక్షాత్కారం ఇంకేం కావాలి మనకు, తార్కాణం ఏం కావాలి? కాబట్టి పూర్వ సువాసినులు కూడా చక్కగా అమ్మవారి పూజ చేసుకోవచ్చు, ఎవరూ కూడా దీనికి వ్యతిరేకం లేదు. అయితే చాలామంది ప్రధానంగా ఇప్పుడు ఏంటంటే ఈ సంబంధించినటువంటిది సులువుగా చేసుకోవాలనే ఆలోచనలో ఉంటుంటారు. కొంతమంది అంత టైం కేటాయించలేరు. అట్లీస్ట్ వాళ్ళు ప్రతిరోజు అమ్మవారి చిత్రపటానికి చక్కగా పూలమాల వేసి ధూపము, అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని అమ్మవారి అష్టోత్తరం లలితా త్రిశతో ఏదైనా చదువుకొని చక్కగా ఈ 9 రోజుల పాటు నియమాన్ని చెప్పినటువంటి విధంగా బ్రహ్మచర్య వ్రతాన్ని నియమాన్ని పాటిస్తూ దుర్భాషలు ఎవరితో ఆడకుండా కోపగించుకోకుండా ఉంటూ వీలైతే ఉపవాస నియమాన్ని పాటిస్తూ చంద్రుణ్ణి చూసుకొని నక్షత్రాలను చూసి భోజనం చేసే అలవాటుగా చేసుకుంటే 9 రోజులు నియమంగా ఉండి ఎవరైనా కానీ ఈ పూజాది కార్యక్రమాలు చేస్తున్నట్లయితే ఈ సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు సందర్భంగా వాళ్ళకి వస్తువు రూపేణా ధన రూపేణా సహాయ సహకారాలు అందించిన తప్పకుండా వాళ్ళకి మంచి జరుగుతుంది. అమ్మవారి పూజలో పాల్గొన్నంత శుభ ఫలితాన్ని వాళ్ళు పొందుతారు. ఇది ఈ విధంగా చెప్పవచ్చమ్మా.
గురుగారు, మన మధ్యలో ఆడవాళ్ళకి ఇబ్బంది వస్తే ఏంటి పరిస్థితి? మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలంటారు?
సాధారణంగా నవరాత్రులు అంటే చాలామంది 9 రోజులే ఆచరించి విజయదశమి రోజున కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటారు. కానీ పురాతన సాంప్రదాయం ప్రకారం అయితే పౌర్ణమి వరకు చేసుకుంటారమ్మా. అమ్మవారిని ఆరాధన చేసి షోడశ కళలతో విరాజిల్లుతున్నటువంటి లలితాదేవి కదా, షోడశ కళారూపిణి అని మనం చెప్పుకుంటాం. కాబట్టి ఈ షోడశ కళారూపిణి ఎప్పుడు వస్తుంది? పౌర్ణమితో కూడుకున్నటువంటి రోజున వస్తుంది. కాబట్టి పౌర్ణమి రోజున సమాప్తం చేసుకుంటారు. అయితే మీరు అన్నట్టుగా ఈ మధ్యకాలంలో ఆడవాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు కనుక వస్తే 4 రోజులు నిషేధం. ఇక పూజ మొదలు పెట్టిన తర్వాత ఇలాంటిది ఉన్నప్పుడు వాళ్ళు ఆ పూజ పరిసర ప్రాంతాలలో తిరగకుండా ఉండి ఇంట్లో వాళ్ళు ఎవరైనా చేయగలిగి దాన్ని కంటిన్యూ చేయగలిగితే అందులో అది చాలా ఉత్తమం.
ఇంట్లో వాళ్ళు ఎవరైనా
లేదండి మేము అన్నీ కలుస్తుంటున్నాం అంటే ఎటువంటి నియమాలు అంటే కనీసం వంటగదిలో కూడా ఆ 4 రోజులు వెళ్ళకూడదు, 3 రోజులు వెళ్ళకూడదు వంటగదిలో. అలాంటి కఠినంగా నియమంగా ఉండగలిగితే చేసుకోవచ్చు. లేదు నా పాత్ర ఖచ్చితంగా వంటలో ఉంటుంది, మా వాళ్ళకి నేనే వండి పెట్టాలి తప్పదు, స్నానం చేసి వండి పెడుతుంటాం ఎప్పుడు, కానీ ఈ పూజ మొదలు పెట్టాక మధ్యలో వచ్చిందనంటే దాంతో ఆఫ్ చేసుకోవడం మంచిదమ్మా, చేసుకోకూడదు.
ఉద్వాసన పలికేయాల్సిందేనా గురుగారు?
ఎందుకంటే తెలిసి అపరాధం ఎలా చేస్తాం, మహిళలో ఉన్నప్పుడు ఎలా చేస్తాం?
మరి అదేలేండి, ప్రసాద నైవేద్యం అదే కిచెన్లో నుంచి వెళ్ళాలి కాబట్టి.
ఇలా కొంతమంది వాళ్ళ కుటుంబంలో ఎవరైనా చనిపోయారని చెప్పి చెప్తుంటారు. 10 రోజులు అయిపోయిన తర్వాత అవకాశం ఉంటే పౌర్ణమి రోజున చేసుకోవచ్చు. అయితే ఆశ్వీజ పౌర్ణమి రోజున మన పీఠం ఆధ్వర్యంలో అమ్మవారికి విశేషమైనటువంటి హోమాది కార్యక్రమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది విశేషంగా. ఇలా సహాయ సహకారాలు వాళ్ళు అందించవచ్చు. మామూలుగా రెగ్యులర్గా ఏదో నామమాత్రంగా పూజ చేసుకొని పూజ జరిగే చేసుకునే వాళ్ళకి కానీ వస్తు రూపేణ ధన రూపేణ సహాయ సహకారాలు అందించిన, లేదా ఈ యొక్క పూజ చేసుకోలేకపోతున్నాం అనే భావనలో చాలామందికి ఉంటుంది. పూజ అమ్మవారి పూజ చాలా చక్కగా చేసుకున్నాము కానీ అమ్మవారి అనుగ్రహం ఇంకా మనం హోమం చేసుకోలేకపోతున్నాం అనుకునేటువంటి వాళ్ళకు కూడా అక్టోబర్ 6వ తారీఖు రోజున మన పీఠం ఆధ్వర్యంలో వాంఛా కల్పలతా సిద్ధి హోమం అనేటువంటిది చాలా చక్కగా రాత్రిపూట జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ యొక్క కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు. నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి చక్కగా అమ్మవారి శక్తిని ప్రసాదించే వైజయంతి మాల అనేటువంటిది ఇవ్వడం జరుగుతుందని చెప్పచ్చు.
గురుగారు, జమ్మి చెట్టుకి దసరాకున్న సంబంధం ఏంటండి?
జమ్మి చెట్టుకి దసరాకి ఉన్నటువంటి సంబంధం ఏంటంటే ప్రధానంగా పవిత్రత అనేటువంటిది ఎవరిలో ఉంటుంది? పవిత్రమైనటువంటి వృక్షం ఏంటంటే జమ్మి వృక్షం. అగ్ని అక్కడి నుంచే పుట్టింది అని, అందుకనే అగ్ని సంబంధించిందిగా చెప్పబడి ఉంటుంది. కాబట్టి జమ్మి చెట్టులో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది మీకు. అందుకనే మీకు చూసుకుంటే కరుంగలి మాల ఇప్పుడు చాలా బాగా ఫేమస్ అయింది కదమ్మా, జమ్మి చెట్టు నుంచే వస్తుంది.
ఓ అవునా గురుగారు?
పాండవులు తమ యొక్క అస్త్రాలని చుట్ట చుట్టి, తమ యొక్క ఆయుధాలని చుట్ట చుట్టి జమ్మి చెట్టు దగ్గరనే పెడతారు. ఎందుకనంటే ఆ అస్త్రాల నుంచి వచ్చేటువంటి యొక్క శక్తిని తట్టుకోగలిగే శక్తి ఆ జమ్మి చెట్టులో ఉంది, ఏ వృక్షంలో లేదు మళ్ళీ. అంతేకాకుండా ఆ అస్త్రాలు గనక కిందకు పెడితే దాని ప్రభావనంతా భూమి లాగేసుకుంటుంది. ఎంతో గొప్ప మహత్యం. అటువంటి మహత్యము కలిగినటువంటి అస్త్రశస్త్రాల యొక్క శక్తి భూమికి వెళ్లకుండా నిరోధించగలిగేది జమ్మి వృక్షం అని ఆనాడు శ్రీకృష్ణుడి యొక్క ఆజ్ఞానుసారము ఈ సంబంధించినటువంటి ఈ వృత్తాంతం జరిగింది. కాబట్టి చక్కగా అంటే శక్తి నిక్షిప్తమయ్యే ఉండేటువంటిది జమ్మి చెట్టు.
గురుగారు, మనం జనరల్ గా విజయవాడ క్యాలెండర్ ని ఫాలో అవుతాం అమ్మవారి రూపంలోకి సంబంధించి కదా. మరి ఏ రోజు ఏ రూపంగా మనం ఈ 9 రోజుల పాటు అమ్మవారిని ఆరాధించాలంటారు?
ప్రధానంగా మనకు సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి ఈ నవరాత్రులు అనేటువంటివి ప్రారంభమవుతున్నాయి. కాబట్టి రోజుకు ఒక్కొక్క అవతార రూపంలో అమ్మవారిని పూజ చేసుకుని సంపూర్ణమైనటువంటి అవతార స్వరూపిణిగా అక్టోబర్ 2వ తారీఖు దసరా రోజున మనం చేసుకుంటామమ్మా. ఈ సెప్టెంబర్ 22వ తారీఖు రోజున బాలా త్రిపుర సుందరి, అప్పుడే పుట్టినటువంటి బాలికలాగా మనం కొలుచుకుంటాం బాలా త్రిపుర సుందరి యొక్క అవతారం. 23వ తారీఖు రోజున గాయత్రీదేవి అవతారం. 24వ తారీఖు రోజున ఈ ప్రపంచానికి జ్ఞానభిక్ష, ఏది కావాలంటే అది భిక్ష ప్రసాదించే అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవి సాధారణంగా భోజనమే అనుకుంటారు, కాదు. నాకు జ్ఞానం కావాలనుకున్నవాడు జ్ఞానం ఇస్తుంది, మోక్షం కావాలనుకో మోక్షం ఇస్తుంది. ఏది కావాలని మనం భిక్షగా అడిగితే ఆ భిక్షని ప్రసాదించే దేవియే అన్నపూర్ణాదేవి.
గురుగారు.
అది తర్వాత 25వ తారీఖు రోజున కాత్యాయని దేవి, 26వ తారీఖు రోజున మహాలక్ష్మీదేవి, 27వ తారీఖు రోజున లలితా త్రిపుర సుందరి దేవి రూపంలో, 28వ తారీఖు రోజున మహాచండీదేవి రూపంలో, 29వ తారీఖు రోజున సరస్వతీదేవి రూపంలో, 30వ తారీఖు రోజున దుర్గాదేవి రూపంలో, అక్టోబర్ 1వ తారీఖు రోజున మహిషాసుర మర్దిని రూపంలో, అలాగే అక్టోబర్ 2వ తారీఖు రోజున సంపూర్ణమైనటువంటి రాజరాజేశ్వరి అవతార స్వరూపముగా ఈ నవరాత్రుల్లో అమ్మవారిని కొలిచి సంపూర్ణంగా అక్టోబర్ 2వ తారీఖు రోజున అమ్మవారిని కొలవాలని మనకు చెప్పబడింది. అయితే నార్త్ సైడ్ కల్చర్లో ఒక్కొక్క సాంప్రదాయంలో ఒక్కొక్క రూపంలో అమ్మవారిని కొలుస్తుంటారు. కాబట్టి ఏ సాంప్రదాయం వాళ్ళు ఆ సాంప్రదాయంలో అమ్మవారిని విశేషంగా, కానీ ఎటు చూసినా దుర్గాదేవి పార్వతీ అమ్మవారి అవతార స్వరూపాలే అన్నీ కూడా. కాబట్టి మనకు ప్రధానంగా విజయవాడ బేస్ మన యొక్క ఆంధ్ర తెలంగాణ ప్రాంత ప్రజలకి.
రాష్ట్రాల గురుగారు.
కాబట్టి ఆ దుర్గాదేవి ఆలయంలో ఏ విధమైన అవతారాలు చేస్తుంటారో ఆ ప్రాంతంలో చుట్టుపక్కల నివసించే ప్రజలందరూ కూడా ఇదే ఆచారాన్ని పాటించాలి.
సో ఈరోజు ఈ వీడియోలో నవరాత్రులకు సంబంధించిన అనేక ధర్మ సందేహాలు గురుగారు అయితే నివృత్తి చేశారు. ఒక్కొక్క వీడియోలో మనం డెఫినెట్గా ఈ 9 అవతారాలకి సంబంధించి ఏ రంగు అమ్మవారికి ఇష్టం, ఏ నైవేద్యం సమర్పించాలి, ఏ అష్టోత్తరంతో అమ్మవారిని పూజించాలి, ఆరాధించాలన్న విషయాలు ఒక 9 వీడియోలుగా గురుగారి ఆధ్వర్యంలో మళ్ళీ చేస్తాను. ఇప్పటికైతే రెగ్యులర్ ధర్మ సందేహాలు నవరాత్రులకు సంబంధించి గురుగారి ఆధ్వర్యంలో నివృత్తి సమాధానాలు తెలియజేశారు. చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.